కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్యేలు గమనించవలసిందిగా అందరి తరఫున పెద్దలు, అధికారులు, గ్రామస్తులు అందరూ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మనం ఏర్పాటు చేసినటువంటి కొత్త జెండా స్తూపం ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మరి వారి యొక్క ఆనందాన్ని గౌరవ శాసనసభ్యుల వారితో పంచుకోవడం జరుగుతుంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతి నాయకులందరినీ స్మరించుకోవడం అనేది మన ప్రధానమైన విధి. మరి అటువంటి స్వాతంత్ర ఉద్యమానికి సారథిగా నిలుస్తూ మరి భారతదేశానికి నాయకులందరినీ ఏకతాటిపైకి వచ్చి మనకు స్వాతంత్రం తెప్పించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి భారత జాతిపిత మహాత్మా గాంధీకి మరి పెద్దలందరి సమక్షంలో గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పువ్వులతో నివాళులు అర్పిస్తూ చక్కగా మరి శాసనసభ్యులు జాతీయ జెండాని
ఆయన ఎవరండి? కొద్దిగా వెనకొనమని చెయ్యి అడ్డం పెట్టుకున్నా వెనకొనమండి.
గౌరవానికి
చెయ్యి అడ్డు ఎందుకండి మీకు?
భారత జాతీయ పతాక ఆవిష్కరణ గౌరవ శాసనసభ్యులు
మీరు చూడకండి, మీరు చూడకండి.
స్థానిక శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మరి ఒక చక్కటి జాతీయ జెండా స్తూపాన్ని కూడా ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇటువంటి చక్కటి
భారతదేశ ప్రజాస్వామ్యానికి అడుగుపెట్టిన రోజు ఆగస్టు 15 రోజు. ఈరోజు 77 సంవత్సరాలు పూర్తి చేస్తున్న 78 సంవత్సరాలు అయినప్పుడు కూడా భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు, భారతదేశంలోని అనేక భాషలు, భారతదేశంలోని అనేక వాతావరణాలు, భారతదేశంలో ఉండే అనేక ప్రాంతాలకు సంబంధించిన అనేక రకమైన సంస్కృతి సాంప్రదాయాలు కలిగిన ఈ దేశం ఐక్యంగా ఉండడానికి ప్రజాస్వామ్యంలో ఎప్పటికప్పుడు ఎన్నికలు జరుగుతూ, ఆనాడు బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాలతోటి బ్రిటిష్ వారి కంపెనీ, బ్రిటిష్ వారు ఎక్కడ ప్రభుత్వం ఇక్కడ రాలే, ఒక కంపెనీ ఏర్పాటు చేసుకుని కంపెనీ ద్వారా వ్యవస్థని ఈ రోజు రాష్ట్రంలో వ్యాపార ఉద్యమంలో భాగంగానే ఈనాడు భారతదేశాన్ని వారి కబంధ హస్తాలు పెట్టుకున్నప్పుడు కబంధ హస్తాల నుంచి బయటికి రావడంలో ఆనాడు అనేక మంది ప్రాణాలు త్యాగం చేసినప్పుడు కూడా వారు నడిపిన ఉద్యమం ఎట్లాగంటే, ఒక ప్రాంతానికి ఒక అధిపతిని పెట్టుకుని, ఒక ప్రాంతానికి వారికి సైన్యాన్ని తయారు చేసే ఒక వ్యవస్థను పెట్టుకుని, ఆ ప్రాంతంలో వారికి అధికారం ఇచ్చి పన్నులు వసూలు చేసుకుని సైన్యాన్ని సప్లై చేయడానికి, ఉద్యమకారుల్ని మరణించడానికి, చంపడానికి, ఉద్యమాన్ని అనగట్టి వారి వ్యాపార రాజ్యంలో తనదైన శైలిలో వ్యాపారం చేసుకోవడానికి అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హతమార్చిన రోజులు. దేశ ప్రధానిగా మోడీ గారు ఇవాళ తీసుకున్న నిర్ణయాలు ప్రతి ఇంటికి జెండా ఎగరవేయాలని, ప్రతి ఇంటిలోనూ భారతతత్వాన్ని ప్రకటించాలని, ఈ జెండా మీద ఒక గౌరవాన్ని, ప్రేమపూర్వకమైన ప్రాంతీయవాదం లేకుండా, మతవాదం లేకుండా, కులతత్వం లేకుండా అందరూ కలిసి జీవించాలనే ప్రధాన ధ్యేయంతో ఈనాడు జెండా భారతీయుడిగా గొప్పగా చెప్పుకోవాలని ఈరోజు ఈ రాష్ట్రంలో చూశారు మీరు. ప్రతిపక్షాలు ఉండకూడదని ఆలోచన చేశారు, కానీ ప్రతిపక్షాలన్నీ ఏకమైపోయాయి. ఏకమై ఉద్యమం, ప్రజా ఉద్యమం వచ్చి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈరోజు రావడం ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు ఎప్పుడైనా సరే ఉద్యమం అణిసి పెట్టాలంటే అనగదు, పైకి లెగుస్తుంది అని చెప్పడానికి కూడా స్వతంత్రం 1947 స్వతంత్రం తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి ఉద్యమం కారణభూతమైన సందర్భంగా బాధపడవలసిన పరిస్థితి ఉంది. చేయండి, ఎవరో రాజకీయాల్లో ఏదో రాజకీయ పార్టీ పేరిట ముఖ్యమంత్రి అవడం, ప్రజాస్వామ్య వాదులందరూ కూడా నెట్టగా ఆవశ్యకతని ఈవేళ ప్రతి ఇంట్లోనూ గొప్పగా కార్యక్రమం చేసుకోవాలని చెప్పిన సందర్భంగా ఈనాడు మార్టేరు సెంటర్లో మన నియోజకవర్గం తాలూకు హెడ్ ఒక సెంటర్ ప్లేస్ లో ఒక జెండాని ఎగరవేయాలని ఆలోచన చేసి గత సంవత్సరంలో ఆలోచన చేశాం. అప్పుడు అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధిని వ్యతిరేకించారు. ఆఖరికి బ్రిటిష్ వారిని మరిపించే విధంగా జెండా స్తూపాన్ని కూడా లేపేశారు. ఇక్కడ పోలీసులు వచ్చి, అక్కడ అధికారులు వచ్చి, ఇవాళ అధికారంకి వచ్చాం. ఆ స్తూపాన్ని పూర్తిగా నిర్మించాలి, దాని గౌరవాన్ని మార్కెట్ సెంటర్లో స్వతంత్ర స్తూపాన్ని లేపేయడం అనేది నేను చూడలేదు, వినపోవడం. అటువంటి దుర్మార్గ పరిపాలన చూసిన రోజులు మర్చిపోని రోజు ఈ రోజు అని చెప్పి చెప్పడానికి బాధపడుతున్నప్పుడు కూడా.